దేవునికి శత్రువులు ఎవరు? దేవునికి శత్రువులు ఉంటారా? దేవునికి శత్రువులు ఉంటారా? ఉంటారని మూడు మూడు రకాలైన శత్రువులు మూడు విధాలుగా ఉంటారు. అది ఎలాగో మరి త్వరగా చెప్తాను చూడండి. ఒకటి, దేవునికి శత్రువులకి మూడు రకాల పేర్లు ఉన్నాయి. ఒకటి యెహోవా శత్రువులు అంట, అన యెహోవాకు శత్రువులు. రెండవది ఏమో వాళ్ళు దే వాళ్ళకి వాళ్ళు సిలువుకు శత్రువులు అంట, సిలువుకు. ఇక మూడవది దేవునికే శత్రువులు ఉంటారంట. మొదటిగా యెహోవాకు శత్రువులు. యెహోవాకు శత్రువులు అనే మాట తొంభై రెండవ కీర్తన తొమ్మిదవ వచనంలో మనం చూస్తాం. నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయువారందరూ చెదిరిపోదురు. అంటే దేవునికి శత్రువులు ఎవరో వినండి, చాలా జాగ్రత్త క్లుప్తంగానండి. యెహోవాకు శత్రువులు ఎవరంటే ఆది కాండం నుండి మనం చూసుకుంటూ వస్తే యెహోవాకు శత్రువులు ఎవరంటే యెహోవాను విడిచి యెహోవాను గుర్తించకుండా, అంటే సృష్టికర్త, సర్వాన్ని సృజించినటువంటి సర్వోన్నతుడు, సర్వోన్నతుడైన మహోన్నతుడైన దేవుణ్ణి, ప్రభువుని, యెహోవా యావే తండ్రిని ఆ ధిక్కరిస్తూ, ఆయన ఆజ్ఞలను అతిక్రమిస్తూ, తండ్రికి లోబడకుండా ఈ సృష్టించిన సృష్టికర్త దేవుణ్ణి మరిచిపోయి సృష్టాన్ని పూజించుకుంటూ వాళ్ళకి ఇష్టమైనటువంటి వాటిని పూజలు చేస్తూ దేవుణ్ణి చెందవలసిన ఆ మహిమ ఘనత గౌరవాలు ప్రభువుకు చెందకుండా ఆయన్ని ఎదిరిస్తారే వాళ్ళందరూ కూడా శత్రువులు, యెహోవాకే శత్రువులు. చూడండి, ఆది కాండం నుండి మనం చదువుకుంటే పాత నిబంధన అంతా ఏముంటుందంటే యెహోవాని శత్రువులు, యెహోవాని శత్రువులు అంటే ఎవరంటే విగ్రహారాధన. తర్వాత ఏలియా కాలములో ఏలియా కాలములో అహాబు రాజు ఆ కాలములో జరిగినటువంటి బయలుదేవత పూజలు, దేవునికి విరుద్ధంగా, యెహోవాకు విరోధంగా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, దేవునికి వ్యతిరేకమైన ఆ బలులు, దేవునికి విరోధమైనటువంటి విగ్రహాలు, దేవునికి విరోధమైన కార్యాలను చేస్తూ జీవిస్తారే అలాంటి వాళ్ళంతా కూడా అనగా నిజదేవుని ఎరగని వాళ్ళు, యెహోవా అనే నిజదేవుడు, తండ్రి యేసుక్రీస్తు అనే నిజదేవుడు, యేసుక్రీస్తు అనే మహాదేవుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క నిజ ఆ ప్రభుని గుర్తించకుండా, గ్రహించకుండా పూర్తి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటారు. పాత నిబంధన కాలంలో ఆ కాలంలో ఫిలిష్తీయులని రకరకాలైనటువంటి ప్రజలు దేవునికి యెహోవాకు విరుద్ధంగా, అష్షూరీయులు, సీదోనీయులు, రకరకాల ప్రజలు ఉంటారు. వాళ్ళంద అమాలేకీయులని, మోయాబీలని, యెహోవాకు విరుద్ధంగా ప్రజలు ఉన్నారు, జ జనాలు ఉండేవాడు. ఇశ్రాయేలీలకు విరుద్ధంగా వాడు జీవించేవాడు, ఇశ్రాయేలీయులు దేవుణ్ణి తృణీకరించేవాడు. ఉదాహరణగా మీకు తెలిసి దావీదుకు ఫిలిష్తీయుడైన ఆ ఫిలిష్తీయుడికి యుద్ధం ఎందుకు జరిగింది? దే దావీదేమో సైన్యములకు అధిపతి యెహోవా తరపు నిలబడ్డాడు. ఆ ఫిలిష్తీయుడు వాళ్ళ దాగోను దేవతలని, ఆ దేవతల పేరున వాళ్ళని ఎవరిని గెలిచారు అక్కడ? యెహో యెహోవా తరపు నిలబడిన దావీదే గెలిచాడు. అలాగే దేవుడు యెహోవాకు శత్రువులు ఎవరయ్యా అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యెహోవాను పూజించకుండా ఎవరైతే ఇంకా ఇతర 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 పూజలతో నమ్మకాలతో గ్రహింపు లేకుండా జీవిస్తున్నారో అలాంటి వాళ్ళంతా యెహోవాకు శత్రువులుగా వారిని బైబిల్ పరిగణించబడుతుంది. రెండవదిగా మనం చూసినట్లయితే దేవునికి శత్రువు అంట. దేవునికి దేవుని చూడండి, ఈ మాట ఎక్కడ ఉందంటే యాకోబు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం నాలుగో వచనంలో ఏముందంటే నాలుగు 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 వ్యభిచారులారా ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువు. ఇక్కడ లోకము అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. లోకములో ఉన్నదంతయు అని మనం ఈ మాటలో ఎక్కడ చదువుతామంటే మొదట యోహాను రాసినటువంటి పత్రికలో ఆ రెండో అధ్యాయం లాస్ట్లో ఉంటుంది అనమాట. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. అంటే అర్థం ఏంటంటే ఈ లోకములో ఉన్న మనుషులకు ఆలలాగే మనకు కూడా మనకు ఉన్నాయి, మనుషులందరికీ శరీరాశ ఉంటుంది, మనుషులందరికీ చెప్పండి ఇంకా శరీ నేత్రాశలు ఉంటాయి, మనుషులందరికీ జీవపటంబాలు. కానీ మనకి లోకములో ఉన్న మనుషులకి తేడా ఏంటంటే మనము దేవుడిచ్చినంత వరకే తృప్తి పడతాం. అందుకని బై దాని మొదట్లో ఏమని రాసుకుంటా వచ్చాడంటే యాకోబు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం రెండవ వచనంలో మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు, అందుకోసం నరహత్యలు చేస్తారు, మచ్చర పడతారు కానీ సంపాదించుకోలేరు, పోట్లాడతారు, యుద్ధాలు చేస్తారు, కానీ దేవుణ్ణి అడగనందున మీకు ఏమీ ఒకళ్ళు అడిగినా కానీ మీ స్వ మీ స్వకీయ కోరికలు తీర్చమనే అడుగుతారు తప్ప ప్రభా నీ చిత్తమైతే నాకు ఇది దయచేయమని అలా అడగరు. యేసు ప్రభు ప్రార్థన నేర్పేటప్పుడు ఏమని ఎలా నేర్పాడంటే ప్రార్థన ఏమన్నాడు? పరలోకమందున్న మా తండ్రి నీ చిత్తము జరుగును, నీ చిత్తం పరలోకమందు ఎలా నెరవేరుతుంది, భూమి మీద కూడా అలా. అంటే నా ఎడల నీ చిత్తమే జరగాలి ప్రభా, నా చిత్తం కాదయ్యా, సైతాన్ చిత్తం వద్దు, మనుషుల చిత్తము వద్దు, వాళ్ళు అనుకున్నట్టుగా నా జీవితం ఆగం అవ్వద్దు, లేక నాకు తెలిసి తెలియని తీసుకునే నిర్ణయాలు బట్టి నన్ను నేను నేను నా స్వకీయ ఆ ఆలోచనల ద్వారా నన్ను నేను పాడు చేసుకో, నా చిత్తం కూడా వద్దు నాయన, నీ చిత్తమే జరుగును కాక. ఎందుకంటే ఆకాశం భూమి గతించినా నీ చిత్తం గతించదు కనుక అని అలా ప్రార్థన చేయమని యేసు ప్రభు చెప్పారు. లోకములో ఉన్న మనుషులకి ఏంటి, ఇప్పుడు ఉదాహరణ చూడండి, ఎవరినన్నా బాప్తిసం పొందయా యేసు ప్రభు రాకడంతో తను అంటాడు, అని అంటాడు. అతను ఏమంటాడు తెలుసా? దేవుడు ప్రభుని నేను పది ఎకరాలు పొలం అడుగుతున్నా, ఆ పది ఎకరాలు ఇస్తాడా మీ దేవుడు? ఆ పది ఎకరాల పొలం ఏమో అప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకుంటా. అంటే ఇది ఎలా ఉంది? తను దొ ఏం చేసుకుంటావు ఈ పది ఎకరాలు? శుభ్రంగా తింటాం, అంతకంటే ఏమైనా ఉందా? పోనీ తింటాను అనుకున్నావు, తింటాకు నువ్వు ఉండాలి అసలు. పోనీ నువ్వు ఉందాం అనుకున్న లోకం అంతా ఉండదు కదా, రాకడ ఉంది. యేసు ప్రభు చెప్తున్నాడు నేను త్వరగా వచ్చేస్తున్నాను, నమ్మి బాప్తిసం పొందమంటున్నాడు యేసు ప్రభు. మీరు నమ్మి బాప్తిసం పొందు, ఆయన చిత్తమైతే ఇస్తాడయ్యా, ఆయన చిత్తమైతే ఇస్తాడు, యువనానంట్లో ఇస్తాడు. కానీ అది ఉంటేనే ఇది అన్నమాట. అసలు నువ్వు ఎవరివి, నేను ఎవరిని, దేవుని పెట్టలేం కదా. అసలు ఆయన ఇది ఈ జీవం, ఈ ప్రాణం, ఈ శ్వాస ఆయన ఇచ్చినే కదా, ఇవి లేకుండా మనం ఎక్కడ. కనుక ఈ విధంగా వాళ్ళు అంటా ఉంటారు. కనుక స్వకీయ దురాశల చొప్పున స్వకీయ కోరికల కోసం ఎవరు కూడా మనం ప్రార్థన చేసినా ఆ ఫలితం రాదు. అలా కాకుండా ప్రభా నీ చిత్తమైతే, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను ఆశీర్వించు, నేను అడుగుచున్నది అనుగ్రహించు, నన్ను బలపరచు, నన్ను దీవించు అని ప్రతి ఒక్కరూ కూడా మన ప్రార్థన చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఇక మూడో విషయం చెప్పి నేను ముగిస్తా. మొదటగా యెహోవాకు యెహోవా శత్రువులు అంటే విగ్రహారాధికులు, సింపుల్గా చెప్తున్నానండి. రెండవదిగా దేవునికి శత్రువులు ఎవరై అంటే, దే రెండవదిగా దేవునికి శత్రువులు ఎవరంటే ఈ లోకములో అను ఈ లోకముతో స్నేహం చేయకూడదు, ఈ లోకముతో స్నేహం చేయకూడదు. లోకములో ఉన్న శరీర వాటితో జీవిస్తాం, వాటితోనే తృప్తి పడుతూ ఇక ఇదే జీవితం అనుకుంటారే, ఈ జీవడంబం శరీరాశ ఇదే.
ఇదే అను ఇదే లోకం, ఇదే ఇదే నా జీవం, ఇదే లైఫ్ అనుకుంటారు. అలాంటి వాళ్ళతో స్నేహం చేయమాక. అలా స్నేహం చేస్తే నువ్వు దేవునికే శత్రువు. నాకేం కావాలో ఆయన తెలుసు. యేసయ్య చెప్తున్నాడు, మీకేం కావాలో నాకు తెలుసు. దేని గురించి మీరు చింతపడమాకండి, దేని గురించి చింతపడమాకండి. ఆకాశ పక్షులు చూడండి, వాటిని చూడండి, ఇటు చూడండి, చక్కని సృష్టిని చూడండి, ప్రకృతిని చూడండి. ఇంత చేసిన దేవుడిని, వీటన్నిటికంటే శ్రేష్ఠులు మీరే కదా నాకు, కనుక నేను మీకేం కావాలో ఇస్తా. కాబట్టి మీరేం చేయాలంటే మొదటగా నా నీతిని రాజ్యాన్ని వెతకండి, ప్రార్థన చేయండి, ప్రార్థనలో సాగండి, దేవుల్లో ఉండండి. వీటి గురించి ఆటి గురించి అన్ని జనుల వలె అవిశ్వాసుల వలె మీరు చింతపడమాకండి కదా. కనుక ఈ మూడు రకాల శత్రువులు, మొదట యెహోవా శత్రువులు అంటేనేమో విగ్రహారాధకులు. రెండవ శత్రువులు ఎవరంటే లోకమే ప్రాముఖ్యం, లోకమే ముఖ్యం. కానీ అంటే లోకం తర్వాతే దేవుడు. మనం ఏమంటాం, దేవుడు తర్వాతే లోకం. అది తేడా. ఆయన చిత్తమైతే మనకు అది జరుగుద్ది జరుగుద్ది దేవుని ద్వారానే జరిగింది అంటాం మనం. ఏదైనా జరిగితే వాళ్ళు ఏమంటారు, మేము పట్టు పట్టాం, మేము అది చేసి ఇది చేసాం అనుకుంటాం. అది లోకస్తులకి మనకు తేడా. కనుక లోకానుసారంగా లోకస్తుల వలె మనం ఉన్నామా, దేవునికి విరోధమే, దేవునికి శత్రువు అయిపోతాం. ఇక మూడవ చెప్పి ముగిస్తానే. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం ఏముందంటే, అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గురించి మీతో అనేక పర్యాలు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నానని అపోస్తలుడు పౌలు గారు బాధపడతా చెప్తున్నాడు ఈ మాట. సిలువకు శత్రువులంట. సిలువ అని పెట్టి పక్కన బ్రాకెట్లో సిలువకు ఒక ఒక దానికి ఏదైనా ఇంకొక మాట పదం, పర్యాయ పదం చెప్పమంటే ఏం చెప్పాలంటే శ్రమలు, శ్రమ. సిలువను చూడగానే ఎవరికైనా హృదయం కరిగిపోద్ది. ఎందుకు? యేసయ్య ఈ సిలువ మీద మన కొరకు ప్రాణాన్ని ఇచ్చాడని చెప్పి. సిలువను చూడగానే యేసు ప్రభు ప్రేమ గుర్తొస్తుంది. అనగా దీని అర్థం ఏంటంటే, దయచేసి వినండి, యేసు ప్రభు నిమిత్తం మనము శ్రమలు సహించాలి. సిలువకు శత్రువులుగా ఉన్నారంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు నిమిత్తం ఏ కొంచెం శ్రమ కూడా ఓర్చుకోరు, ఏ కష్టం ఓర్చుకోరు. పోన్లే యేసయ్య కొరకు నేను నడుస్తున్నాను, యేసయ్య కొరకు నేను ఉపవాసం ఉన్నాను, యేసయ్య కొరకు పోగొట్టుకున్నాను, యేసయ్య కొరకు ఈ పడుతున్నాను, యేసయ్య కొరకు నేను ఇలా గడుపుతున్నాను, యేసు ప్రభుని బట్టి నేను అవమానం పొందిన ఆనందిస్తున్నాను, యేసయ్య కొరకే, ఆయన నా కొరకు ఎంతో చేసాడు, నేను చేసేదే పరిధి అని ఎవరైతే సిలువ శ్రమలు గుండా బయలుదేరతారో, ప్రయాణం చేస్తారో అలాంటి వాళ్ళు దేవునికి ఇష్టం. కానీ ఈ రోజులు అది కాదు, ఎక్కడ చూసినా సరే శ్రమ అంటే చాలు, కొంచెం శ్రమ, కొంచెం కష్టం. పూర్వకాలంలో మన వాళ్ళు ఎలా ప్రార్థన చేసేవాళ్ళు, ఎంత ఉపవాసాలు ఉండేవాళ్ళు, ఎంత త్యాగాలు చేసేవాళ్ళు, ఎంత భక్తి చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉన్నారు, ఇప్పుడు లేరని లేరు, ఉన్నారు. కనుక అంటే చూడండి, ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. పరీక్షలు వస్తున్నాయి పిల్లలకి. మా మంచి తల్లిదండ్రులైనా మంచి విద్య మంచి మంచి స్టూడెంట్స్ ఏం చేస్తారంటే కష్టపడి చదువుతారు. మంచి తల్లిదండ్రులు కూడా ఏం చెప్తారు? కష్టపడి చదువు అంటారు. మంచి పిల్లలు కూడా కష్టపడి చదువుతారు, తల్లిదండ్రులు అలా చెప్తారు. సో టీచర్లు వాళ్ళు ఎలాగో చెప్తారు అక్కడ, గై ఎగ్జామ్స్ బాగా చదువుకోండి అని చెప్తారు. కానీ ఈ కొంతమంది ఉంటారు చూడండి, ఈ కష్టం, ఆ చదవటం, ఆ కష్టం భరించలేక, ఆ నిద్ర భరించలేక, ఆ ఆ బాధ భరించలేక ఎలాగైనా పాస్ అయిపోవాలనుకుంటారే, అలాంటి వాళ్ళు దేనికి ప్రయాసపడతారు? కాపీ ఎలా కొట్టాలా, ఏ విధంగా కొట్టాలి, ఏ విధంగా ఎక్కడ ఎలా పట్టుకోవాలి, ఏ విధంగా చూసి రాసేసి దొంగతనంగా పరీక్ష అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసేసి పాస్ అయిపోవాలి. కష్టపడకూడదు, శ్రమ పడకూడదు, చదవకూడదు. చూడండి, కాపీలు కొట్టి పరీక్షలో పాస్ అయిన వాళ్ళు రేపు ఉద్యోగాలు పనికొస్తారా? అలాగే క్రైస్తవులు కూడా రెండు రకాలు ఉన్నారు. శ్రమలైన దేవుని కోసం సంతోషంగా భరిస్తారు, అది దేవునికి ఇష్టమైన బిడ్డలు. అంత కొంతమంది శ్రమ రాగానే ఏం చేస్తారు? సనుగి గొనిగి బాధపడిపోతూ దేవుని నుండికి దూరంగా ఉంటారు కదా. ఇప్పుడు మన పరీక్షలు రాస్తా పాస్ అవుదామా, లేకపోతే కాపీలు కొట్టి పాస్ అవుదామా? కా పరీక్షలు రాసి కష్టపడి రాసి పాస్ అయితే పరలోకానికి వెళ్తాం, ప్రభు యొక్క ఆశీర్వాదాలకు పోద్దాం. నేటి క్రైస్తవులు చాలా ఏమక్కర్లేదు, మీరు ప్రార్థన, అల్ప మేము ప్రార్థన చేయం, ప్రార్థనలు ఉండవు, ఉపవాసాలు ఉండవు, దేవుని దగ్గర విరిగి నలిగిన హృదయంతో గోజాటం, మూలగటం, కన్నీళ్ళు కార్చడం ఇల్లు చేయరు. కానీ ఆశీర్వాదం రావాలి, స్వస్థత రావాలి, అనుకున్నాయి జరగాలి. ఎలాగో అలాగే దేవుని దగ్గర మనం కాపీలు కొట్టే క్రైస్తవులుగా ఉండకూడదు. ఎలా ఉండాలి? ప్రభు పెట్టే ప్రతి పరీక్షకి, ప్రతి పరిశోధనలోనూ, ప్రతి విధంగానూ ప్రభు పెట్టే అన్ని ఎగ్జామ్స్లో మనం ఏం చేయాలా? మన విశ్వాసానికి పరీక్ష, మన భక్తికి పరీక్ష, మన బ మన మన బైబిల్లో ఉన్నాయో లేవో ఇవన్నీ కూడా. బంగారానికి ఎలా పరీక్షిస్తాడో కంసాలి, అలాగే మీ విశ్వాసానికి కూడా దేవుడు ఏం చేస్తాడంట? పరీక్ష ఉందని బైబిల్ చెబుతుందా? అబ్రహాంకు ఇవ్వగ కొడుకునిచ్చి ఆ అబ్రహాంకు ఒక పరిశోధన పెట్టాడా లేదు దేవుడు?
ఆ పాస్ అయ్యాడు కదా, అందరూ పాస్ అయ్యారు కదా శ్రమల్లో కష్టాల్లో. ఇశ్రాయేలీలకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, యోసేపు కష్టాలు రాలేదా? మన పితరులైన క్రైస్తవులకి ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని శ్రమలను అనుభవించారు. ఇప్పుడు కూడా మరి మీరు ఎప్పుడైనా సరే వీలుంటే భక్తులు గ్రంథ భక్తులు జీవిత చరిత్రలో పుస్తకాలు చదువుతూ దొరుకుతాయి క్రైస్తవ గ్రంథశాలలో. బైబిల్లో కాకుండా ఎంతోమంది మన ఇండియాలోను ఆయా దేశాల్లోనూ దేవుని కొరకు ఎన్ని కష్టాలు అలాంటి కష్టాలు అనుభవించిన వారి యొక్క జీవిత చరిత్రలు బుక్స్ ఉంటాయి. లేదా మీరు మనం యూట్యూబ్లో కూడా పెడుతున్నారు చాలామంది, అట్లా కూడా చూడి. అందుకని మనందరం కూడా కష్టాలు పడైనా సరే దేవుని దేవుడిచ్చే సుఖాన్ని పొందుకుందాం. ఆమె దేవుని దేవుని యోబు ఏమన్నాడు? దేవుని వలన మనము సుఖము అనుభవించాము, దేవుని వలన ఇప్పుడు కష్టము అనుభవించొద్దా అన్నాడు. అంటే అర్థం ఏంటి? కష్ట సుఖాలు అన్ని పరిస్థితుల్లో మనం ఎలా ఉందాం? దేవునికి నమ్మకంగా ఉండాలి. శ్రమైనా బెదరొద్దు, దేవునికి మహిమ కలుగాక. అది ఏ శ్రమైనా ఏ కష్టమైనా ఓర్చుకో, సహించు. సహించిన వారిని దేవుడు ఏం చేస్తాడు? ధన్యులుగా దీవిస్తాడు. మీరు బైబిల్ చరిత్రలో ఎవరు ఎవరైనా ఏ భక్తుడినైనా ఒక మంచి భక్తుడు, మీకు ఇష్టమైనటువంటి భక్తుడిన భక్తురాలను చూపించండి. కష్టపడకుండా దేవుని పైకి వచ్చిన వాళ్ళు ఎవరిని చూపించండి, ఎవరు లేరు. మీరు ఇష్టమైనటువంటి వాళ్ళు ఎవరైనా చూడండి, మీ మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా బైబిల్లో దేవుడు పెట్టిన అన్ని పరీక్షల్లో పాస్ అయ్యి శాశ్వతమైన దేవుని ఆశీర్వాదాలకు వాళ్ళు పాత్రులయ్యారు. అది అలా కాకుండా సిలువుకు శత్రువులు వచ్చారు. సిలువుకు శత్రువులు అంటే అర్థం శ్రమ పడవసరం లేదు, ఉపవాసాలు ఉండక్కర్లేదు, రెగ్యులర్గా చర్చికి వెళ్ళక్కర్లేదు, క్రమాలు పాటించక్కర్లేదు, దేవునికి దేవుని వాక్యానుసారం నడవక్కర్లేదు. కానీ రావాల్సిందే దేవుని దగ్గర నుంచి ఎట్టకైనా సరే. ఎలాగైనా సరే నేను చదవను, రాయను, కాలేజీకి వెళ్ళను, స్కూల్కి వెళ్ళను, కానీ పరీక్షల్లో పాస్ అవ్వాలి. అట్లా ఉంటుంది అనమాట ఈ నామకార్థ క్రైస్తవులు. అలా వద్దు మనకి. సిలువకు శత్రువులు వాళ్ళు, శ్రమలు లేని, శోధనలు జయించలేని, శ్రమలు జయించలేని, కష్టాలు జయించలేని, పరీక్షలు జయించలేని, ఓర్పు, సహనము, శా దేవుని కొరకైనటువంటి ఆ వైరాగ్యము లేనటువంటి వారందరూ శరీ ఈ సిలువకు శత్రువులు అంటోళ్ళు అలాంటి వాళ్ళు. అందుకని పౌలు గారు మీకు తెలుసు, సౌలుగా ఉన్నప్పుడు ఎంత క్రూరుడు. కానీ యేసు ప్రభు నమ్ దర్శనం అయిపోగానే అతను ఎలా మారిపోయాడు? యేసయ్య కొరకు చావుటాకే సిద్ధపడ్డాడు, చావటాకైనా సిద్ధపడ్డాడు. అది క్రైస్తత్వం అంటే. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. కనుక నేను ఈ చెప్పిన ఈ ఈ మెసేజ్లు మూడు, దేవునికి మూడు రకాలైన శత్రువులు. ఒకటి ఎవరండి? ఈ యెహోవాకు శత్రువులు అంటేనేమో విగ్రహారాధన విగ్రహారాధన సంబంధమైన. రెండవదిగా చూడండి, రెండవదిగా ఎవరు రెండవదిగా ఎవరు చెప్పుకుంటాం చెప్పండి? లోకానుసారంగా లోకానుసారంగా దేవుని పోల్చుకునే వాళ్ళు శత్రులు దేవునికి. తర్వాత మూడవదిగా శ్రమలు లేకుండా జీవిద్దాం అనే క్రైస్తవులు అనబడిన వాళ్ళందరూ దేవునికి శత్రువులే. కనుక ఇప్పుడు మరి మనం ప్రార్థన ఏమని చేసుకోవాలంటే, ప్రభా నిన్నే నేను నమ్ముకున్నాను, వేరే ఎవరిని నేను నమ్ముకోవాలా. రెండవదిగా ఈ లోకములో నీవు నాకు ఏది ఇచ్చినా నీవు ఇవ్వాల్సిందే తప్ప నా సొంత ఇష్టం కాదు, నీ చిత్తమైతే ఇవ్వు, ఏం కావాలి. మూడవదిగా నీ కొరకు నేను ఎలాంటి శ్రమ అయినా పరీక్ష అయినా ఏమైనా నేను నీ కొరకు భరిస్తా ప్రభా, నీ కొరకు శ్రమైన భరిస్తాను నాయన, నీ కొరకు కష్టాలను భరిస్తాను, నిందలను భరిస్తా, నన్ను ఓర్చుకునేలాగా నీ కొరకు సాక్షిగా జీవించేలాగా నన్ను బలపరచమని ప్రార్థన చేసుకో. అప్పుడు మనము దేవునికి ఇష్టంగా ఉంటాం. ఈ మూడు రకాలుగా దేవునికి విరోధంగా మనం బ్రతకం, అలా బ్రతకూడదు. ఈ మూడు రకాల శత్రువులుగా ఎవరు ఉండకూడదు. చూడండి, ఎవరికైనా ఒక ఒక మామూలుగా లోకంలో ఎవరైనా ఒక బాగా డబ్బున్న వాడికి శత్రువుగా ఉండాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే డబ్బున్నవాడు ఏం చేస్తాడని. మరి సృష్టికర్త దేవునికి శత్రువుగా ఉంటే మామూలు విషయమా? అందుకని సందేశం వెంటన ఎవరైనా సరే పశ్చాత్తాపడదాం, గ్రహించు, దేవునికి శత్రువులుగా ఉండకుండా దేవునికి కుమారులుగా కుమార్తెలుగా మారిపోయి దేవుని ఆశీస్సులకు పాత్రలవుదాం. దేవుడు అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయును గాక.